ఉందో ముందు హైదరాబాద్ మహానగరాన్ని కాపాడాలి. చిన్నపాటి వర్షం పడినప్పటికీ కూడా ఎవరు కూడా బయట నడిచే పరిస్థితి లేదు, వెహికల్స్ పోయే పరిస్థితి లేదు. కారణం దాదాపు 60% పైగా చెరువులు కబ్జా అయిపోయాయి. సో ఆ చెరువులు లోనే ఆక్రమణలు జరిగాయి, పెద్ద ఎత్తున వాటిల్లో కట్టడాలు నిర్మాణాలు జరిగాయని చెప్పేసి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు అనేక సందర్భాల్లో కూడా చెప్పారు. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సపోర్ట్ తోటి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు దూసుకొని వెళ్తా ఉన్నారు. సో ఇది కాంగ్రెస్ పార్టీకి ఈ క్రెడిట్ ఇవ్వాలా?
ఎవరికి ఇస్తారండి? లేకుంటే పార్టీ లేదు లేదు లేదు, ఒకటి చెప్తున్నాను, పార్టీని పక్కన పెడితే ప్రజలకి క్రెడిట్ కావాలండి.
<laughs> సో ఇప్పుడు బీఆర్ఎస్ కూడా స్వాగతించారు.
ఎందుకంటే they are tax payers for this development of Hyderabad అనుకోండి, తెలంగాణ అనుకోండి, ఏదైనా అనుకోండి, వాళ్ళ ట్యాక్సెస్ తోటి ఇక్కడ జేసీబీ నడుస్తున్నా ప్రజల ట్యాక్సెస్తోనే నడుస్తుందండి అక్కడ జేసీబీ.
అవును అవును
సో ముందుగా ప్యానెల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా స్పెషల్గా సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవులు గారికి నమస్కారాలు తెలియజేస్తూ, మా అన్న ఆచార్య గారు, మల్లయ్య యాదవ్ గారు, అదేవిధంగా సోదరుడు నందకిషోర్ గారు, అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్. ఎందుకంటే ఒక మంచి ఆఫీసర్ ఈరోజు మాకు మేము అంటే నేను పర్సనల్గా అభిమానించే ఆఫీసర్లో ఆయన ఒకరు. సో నేను చాలాసార్లు ఆయన హెచ్ఎండిఏలో ఆయన కలిశాను నేను.
అవును చిరంజీవి గారు.
సో మంచి ఆఫీసర్ మాతో పాటు ఇక్కడ ఉండడం నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది. Anyhow sir, thank you for joining us. ముందుగా అండి, ఇప్పుడు మన కమిషనర్ గారు చాలా విషయాలు చెప్పారు మీకు, చిన్న విషయాలు కాదు అవన్నీ కూడా.
అవును
ఆయన అప్పట్లో అక్కడ పనిచేసినప్పుడు ఆయనకున్న అనుభవాన్ని ఈ సొసైటీకి షేర్ చేసినారు ఆయన. అంటే మీకు ఒకటి విషయం చెప్తానండి, రీసెంట్గా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వచ్చిన తర్వాత ఈ హైదరాబాద్లో వాటర్ లాగింగ్ ఏరియాస్ అండి, స్పెషల్గా హైదరాబాద్లో కోర్ సిటీలో అంటే లక్డికాపూల్ లాంటి ఏరియా, సెక్రటేరియట్ లాంటి area, PV Narasimha Rao flyover 254 pillar number లాంటి ఏరియాలు, ఈనాడు ఆఫీస్, ఆర్టీఏ దాని ఎదురుగా ఏరియాలు, ఇట్లాంటివన్నీ బాగా వాటర్ లాగ్ అయ్యి ట్రాఫిక్కి ఎంతో ఇబ్బంది పెడుతున్నాయి. అది దేనికోసం జరిగింది నాయుడు గారు చెప్పండి? దేనికోసం జరిగింది? జస్ట్ because ఆ దగ్గరలో ఉన్న నాలాలు మూసుకుపోవడము, ఆ దగ్గరలో ఉన్న చెరువుకు అందుబాటులో
అవును అంతే కదా. ఇంకా వర్షం ఎక్కడికి వెళ్తుంది సార్? వర్షం నీరు పల్లానికి వెళ్ళాలి, పల్లం లేదు. లేనప్పుడు ఏం చేస్తే ఇంక ఇళ్ళల్లోకి వచ్చేసే పరిస్థితి.
ఇప్పుడు దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క వాటర్ హార్వెస్టింగ్ పిట్ కట్టడానికి 10 లక్షల లీటర్లు, అంటే 10 lakh litre అక్కడ స్టోర్ అయినాక ఓ 2 lakh litre level పెరిగిన తర్వాత ఆ 2 lakh లీటర్ని దగ్గరలో ఉన్న నాలాకు పైప్ లైన్ వేసి పంపించే పరిస్థితులు హైదరాబాద్లో ఏర్పడ్డది. ఇట్లాంటివి 90 ఐడెంటిఫై చేసింది జిహెచ్ఎంసీ, 90 ప్రాంతాలు ఐడెంటిఫై చేసింది, 14 అండర్ ప్రాసెస్ ఉన్నాయి. ఎగ్జాంపుల్ సెక్రటరియట్ అనుకోండి, ఖైరతాబాద్ అనుకోండి, పివి నరసింహారావు ఫ్లైఓవర్ అనుకోండి, చిల్కానగర్ అనుకోండి, మన కరోల్బాగ్లో అనుకోండి, నేతాజీ నగర్ అనుకోండి, ఇమేజ్ హాస్పిటల్ దగ్గర అనుకోండి, ఇవన్నీ కూడా దేనికి కారణం అండి? ఇవన్నీ కూడా ఇప్పుడు హైడ్రా అనేది ఎక్కడ ఉంటుందండి? That's a parasite lives in fresh water. So మన హైదరాబాద్ కూడా హైడ్రా అనేది ఒక ఫ్రెష్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలి ఈ హైదరాబాద్కి అనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు హైడ్రాని తీసుకొని వచ్చిండ్రు, ఈ హైదరాబాద్కి ఇంట్రడ్యూస్ చేసిండ్రు. Hydra lives in fresh water అండి, గుర్తుపెట్టుకోండి ఇది. ఈ హైదరాబాద్ని ఫ్రెష్ చేయాలి, రిఫ్రెష్ చేయాలి హైదరాబాద్ని. అదొకటే సంకల్పంతో రేవంత్ రెడ్డి గారు హైడ్రాని తీసుకొని వచ్చి దానికి ఒక ఆఫీసర్ని కూడా నియమించబడింది. సో వాళ్ళ సపరేట్ ఏజెన్సీ ఉంది వాళ్ళకి, సార్ చెప్పినట్టు ఒక సపరేట్ ఏజెన్సీ ఈరోజు వాళ్ళకు ఉంది.
అవును,
ఈరోజు నేను మొన్న రీసెంట్గా చెప్పిన, మొన్న రీసెంట్గా వేరే ఒక దగ్గర జరిగినప్పుడు కూడా చెప్పిన, నన్ను అడిగి n convention కూలుస్తారు అంటే n convention కాదు పోయి కాంగ్రెస్ పార్టీ ఏమున్నా కూలుస్తామని చెప్పిన.
నిజమేనా?
దాంట్లో భాగంగా పల్లం రాజు గారిదే కూల్చినామండి మేము. పల్లం రాజు గారు కూల్చినాం కదా, వేరే అవన్నీ ఇంకా మనం ఎక్కువ ఆలోచించుకుంటూ పోతే పల్లం రాజు గారిది కూల్చినాం.
సో కాంగ్రెస్లో మంత్రులున్నా ఎమ్మెల్యేలున్నా ఖచ్చితంగా కూల్చారు.
ఇప్పుడు మా మంత్రి గారు, మా రెవెన్యూ మినిస్టర్ గారు చాలా క్లియర్గా చెప్పారు, మాది ఎనీ ఎన్క్రోచ్మెంట్ కొట్టేయండి మేము స్వాగతిస్తున్నా అన్నారు. అది కమిట్మెంట్ అండి. ఈరోజు
ఇప్పుడు దానం నాగేందర్ గారు కొంచెం సద్దుమణిగినట్టేనా సార్?
సరే ఇక్కడ దానం నాగేందర్ గారి ఇష్యూ వేరండి. దానం నాగేందర్ గారు వాజ్ క్లియర్, అక్కడ పబ్లిక్ కోసం ఉన్న ఇష్యూలో ఆయన ఇన్వాల్వ్ అయినారు. అన్ఫార్చునేట్లీ అది వేరే విధంగా పోయింది. బట్ అగైన్ it's మళ్ళా సిస్టంతో పాటు ఆయన కూడా ట్రావెల్ చేస్తున్నారు కదా, తప్పట్లేదు కదా.
సో ముఖ్యమంత్రి గారు పిలిచి చివాట్లు పెట్టుంటారు.
అవన్నీ ఏం లేదండి, అవన్నీ జస్ట్ మనం మాట్లాడుకోవడానికి బాగుంటుంది. కానీ అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇన్ని విషయాలలో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు n convention కొట్టేశారు, n convention ఈరోజు కొట్టారు, పల్లం రాజు గారిది కూడా కూలగొట్టారు, దాంతోపాటు కావేరీ సీడ్స్ భాస్కర్రావు గారిది కూలగొట్టారు, దాని తర్వాత పాలమూరు గ్రిల్స్ కూలగొట్టారు, తర్వాత గ్రీన్కో కంపెనీ అనిల్ కుమార్ గారిది ఆయనది కూలగొట్టారు, nagarjuna కూలగొట్టారు.
అవును.
ఎక్కడ చిన్నోళ్ళని కొడుతున్నామండి మేము?
సో హైడ్రా టార్గెట్ మొత్తం కూడా పెద్ద పెద్ద వాళ్ళదే.
ఎక్కడన్నా చిన్నోడు 18 కోట్లు 18 కోట్ల భూముని కొనుక్కుంటోడు చిన్నోడు ఉంటాడండి ఎవడన్నా?
అంటే సాధారణంగా చిన్న వాళ్ళు కబ్జాలు చేసి కట్టాలనేటువంటి ఆలోచన ఉండదు, అంత ధైర్యం ఉండదు.
ధైర్యం కూడా రాదండి, ధైర్యం కూడా రాదు.
కరెక్ట్, ఇది వ్యాలిడ్ పాయింట్. ధైర్యం రాదు,
సో నేను ఏమంటున్నా అందరు ఏమనుకున్నారంటే ఏదో భయపెట్టిస్తాము, భయపెట్టి అంత చీప్గా ఎవడు ఆలోచించలేండి.
భయపెట్టించి వాళ్ళ దగ్గర ఏదో వసూలు చేస్తారు.
కానీ అట్లాంటివి ఏమైనా ఉంటే మన అది ఇదని ఆలోచించి, but very unfortunate now we're on the job. Hydraa is on the job. Clean వాటర్లో ఉంటుంది హైడ్రా. సో క్లీన్ సిటీలో హైడ్రా ఎంటర్ అయింది. ఈ క్లీన్ సిటీని చేయడానికే హైడ్రా ఎంటర్ అయింది. నేను ఎందుకు చెప్తున్నానంటే సార్, ఇప్పుడు అందరు కూడా ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు ఎవరు కూడా
అంటే ఇక్కడ ప్రధానంగా బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే గారు కూడా ఆయన కూడా స్వాగతించారు.
ఆయన చాలా చక్కగా చెప్పారండి. ఆయన he was very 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 positive, he was very positive.
నేనేమనుకున్నా అంటే ఒకవేళ Oppose చేస్తారేమో అనుకున్నాను, కానీ స్వాగతించారు.
లేదు, ఎందుకు అపోజ్ చేస్తారండి? ఇప్పుడు మా అన్న అక్కడ కూర్చున్నాడు, ఎవరు ఆచార్య గారు, he also knows the system. ఇప్పుడు ఎవరు కూడా ఈరోజు సిస్టమ్ని ఆయన కూడా అనొచ్చు, అందరినీ కొట్టాలి, సమానాయం చేయండి అంటాడు, అంతేగాని రాజశేఖర్ది కొట్టండి ఆచార్యది వదిలేయండి అని ఆయన కూడా చెప్పాడు కదండి. సో నేనేమంటున్నానండి, ఖచ్చితంగా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, now Hyderabad will be refreshed.
ఎన్ని సంవత్సరాల్లో సార్?
రిఫ్రెష్ టైం తీసుకుంటుందండి. అరే ఇన్ని రోజుల తర్వాత ఒక మంచి కార్యానికి మేము రూపకల్పన చేసినాం, మాకు టైం ఇవ్వాలి కదా.
అవును.
Just we started only 20 days back.
ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు ప్రధానంగా రేవంత్ రెడ్డి గారికి ఆయనకి కట్టుదిట్టమైన భద్రత ఉంది, సో ఎలాంటి ఇబ్బంది లేదు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి భద్రత, ఆయనకి భద్రత కూడా ఇప్పుడు చాలా అవసరం.
పబ్లికే ఉన్నారండి, పబ్లికే ఉన్నారండి. లేదు లేదు లేదు, సి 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 నాయుడు గారు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, is IPS officer, is IPS officer.
ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళే టార్గెట్గా ఈ హైడ్రా వెళ్తుంది. అవును
Public ఆయన భద్రతగా ఉన్నారు ఈరోజు. చాలామంది పబ్లిక్ ఈరోజు మేము చూస్తున్న నెటిజన్స్ అంతా కూడా అసలు ట్రెండింగ్లో ఉన్నారు ఈరోజు. రంగనాథ్ గారు, Ranganath is trending today from Telangana.
అవును. So India wide, India wide.
India wide అవుతారా కాదా తర్వాత చూద్దాం, కానీ రంగనాథ్ మాత్రం సార్ చాలా ట్రెండింగ్లో ఉన్నారు సార్. ఇప్పుడు ఆయన జాబ్ ఆయన చేయనిద్దాం సార్.
అవును.
నేను వేరే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారా, ఇంకో మల్లయ్య యాదవ్ సారా, ఆచార్య గారా అని కాదు నేను అనేది, ఎవరిని అంటలే మేము అనేది ఒకటే, let him do his job, let him do his job.
ఐఏఎస్ని ఐపీఎస్ని వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళని చేయనియాలి ప్రశాంతంగా.
ఆయన పని చేస్తున్నారు, చేయనిద్దాం మనం. నేను మొన్న కూడా చెప్పిన, నాగేందర్నే కాదు నాగార్జున కూడా వదిలిపెట్టారని చెప్పిన, తప్పు చేస్తే చాలా క్లియర్గా చెప్పిన నేను. ఈ రోజు చెప్పిందే కాదు, I was with ఈ హైడ్రాన్ ఫాలో అవుతున్నాము, జిహెచ్ఎంసీలో జరుగుతున్న ఇబ్బందులు ఏందో యాజ్ అ కార్పొరేటర్గా, జిహెచ్ఎంసీ ఫ్లోర్ లీడర్గా నాకు రోజు రోజు జరుగుతున్న విషయాలపైన కొంచెం కొంచెం ఆలోచన ఉంది.
ఖచ్చితంగా మీ దగ్గర ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, జిహెచ్ఎంసీలో ఎక్కడెక్కడ అక్రమ కట్టడాలు ఉన్నాయనేది.
అదే ఏమైతుంది ఏంది అనేది ఇప్పుడే చెప్పినా కదా. ఇన్ని ఒక్కొక్క దానికి ఎంత తెలుసు అండి ఖర్చు. ఇప్పుడు ఈ వాటర్ లాగింగ్ క్లియర్ చేయడానికి మనం కడుతున్న ఒక్కొక్క హార్వెస్ట్ పిట్, చిరంజీవి సార్, ఒక్కొక్క హార్వెస్ట్ పిట్కి GHMC spending 1.5 crores for 5 lakhs అండి. 5 lakh rupees. అది ఎవరి డబ్బులు అండి అవన్నీ?
జరుగుతుంది.
ఈ ప్రజలే కదా, ఈ తెలంగాణ ప్రజలు, ఈ హైదరాబాద్లో ట్యాక్స్ కడుతున్న ప్రజలే కదా.
అవును అవును అవును
బయట వాళ్ళయా? నా జేబుల నుంచి పెడుతున్నారా, మీ జేబుల నుంచి పెడుతున్నారా? ఎవరు పైసలు పెడుతున్నామండి? 5 లక్షల లీటర్ల కెపాసిటీ వాటర్ ట్యాంక్ కట్టి దాని నుంచి పంప్ అవుట్ చేయడానికి 1.5 కోటి రూపాయలు ఖర్చు అవుతుందండి, depending on the land position and geographical conditions of the area. ఆలోచించండి ఎవరు డబ్బు పోతుంది ఇదంతా. నిజంగా నీళ్ళు పోయే ఏరియా కరెక్ట్ ఉండింటే ఈ ప్రాబ్లం అంతా అరేజ్ అయ్యేది కాదు కదా.
అవును. చిన్నపాటి వర్షాలకే మునిగిపోతూ ఉంది నగరం,
మరి ఇప్పుడు హైదరాబాద్లో మరి ఒక్క ట్రాఫిక్ అండి, ఒక ట్రాఫిక్లో ఎన్ని ఈరోజు అంబులెన్సులు పోగలుగుతున్నాయండి చెప్పండి. ఇట్లా మనం అంటే నిజంగా అంత లోతు చర్చకు పోతుంటే ఎవ్వరు ఈరోజు సిటిజన్స్ ఎవరు కూడా ఒకటే సిటిజన్స్ అంత ఆలోచించేది ఏంటంటే చిన్నోన్ని కొట్టకండి అంటే, ఎస్ I do appreciate చిన్నోన్ని కొట్టరు, అన్లెస్ అంటే ఆ చిన్నోని ఇంకా పెద్దోడు ఉంటే కొడతారు.
చాలా కష్టం. అవును. సో పెద్దోడే చిన్నోడి చేత చేపిస్తారు.
చేస్తున్నాడు అండి, ఒక దగ్గర ఉంది సంఘటన, I don't want reveal now, it takes time, next డిబేట్లో నేను చెప్తా విత్ ఎవిడెన్సెస్. ఒక పెద్దోడే చాలామంది చిన్నోళ్ళని అక్కడ అకామిడేట్ చేసి ఆ చిన్నోళ్ళ పేర్ల మీద పెద్దోడు తినాలని చూస్తున్నాడు. అట్లాంటివి అరికట్టడానికి ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్తో ముందుకు పోతాం, కొడతాం.
కొడతాం, ఖచ్చితంగా కొడతాం, కానీ టైం కోసం వెయిట్ చేస్తున్నాం. ఒక పెద్దోడు ఎంతోమంది చిన్నోళ్ళని ఆపరేట్ చేస్తున్నాడు ఈ హైదరాబాద్లోనే ఒక చెరువులో. మేమేం వదిలిపెట్టమండి.
అంటే ఆ పెద్దోడు పొలిటికల్ లీడరా లేకపోతే వ్యాపారవేత్త సార్?
అది పొలిటికల్ ఉండని నేనేం చెప్తున్నానండి, ఇప్పుడు నేను ఇంతమంది చెప్పాను, వ్యాపారస్తులు చెప్పాను, గోదా కావేరీ సీడ్స్ చెప్పాను, పాలమూరు గిల్స్ చెప్పాను, నాగార్జున గారు చెప్పాను, పల్లం రాజు గారు డిఫెన్స్ మినిస్టర్ ఎక్స్ మా పార్టీ.
అవును, సీనియర్ లీడర్ అయినా.
ఎవరిని వదిలిపెట్టినామండి మేము? నిన్న 12 గండిపేటలో 12 కొట్టారండి. 12 భవనాలు కూడా ఏం చిన్న చిన్నోళ్ళే కావండి, ఏవి కూడా minimum to minimum bare minimum 10 నుంచి 12,000 SFT ఇల్లులు అండి ఒక్కొక్కటి.
ఓ
12,000 SFT ఇల్లులు మీరు కట్టుకుంటారా, నేను కట్టుకుంటానా?
అంత ఈజీ కాదు కదా సార్, 12,000 SFT ఇల్లులు.
12,000 SFT ఇల్లులు చిన్నోళ్ళు కొట్టుకుంటారండి, చిన్నోళ్ళు కొడతారా అవన్నీ? సో నేను అనేది ఏంటంటే, ఇప్పుడు నందకిషోర్ గారు ఒక ఇష్యూ చెప్పారు, వెరీ అన్ఫార్చునేట్. సరే, ఆయనకు జరిగిన అన్యాయాన్ని ఇప్పుడు ఆయన మనసుకైతే మనశ్శాంతి వచ్చింది, సరే ఎవ్రీథింగ్ అన్నీ కూడా ప్లాట్ఫామ్కి వచ్చేసినాయి అనేది ఒకటి వచ్చిందండి.
ప్రశాంతంగా నా దగ్గర అన్నీ జరుగుతున్నాయి, ఇంకా జరగాలి. సో జరిగే కొద్దీ ఆయన ప్రశాంతంగా ఉంటారు.
అంటే నేనైతే చాలా క్లియర్గా చెప్తున్నానండి, ఎవ్రీబడి అప్రిషియేట్ చేయండి, అప్రిషియేట్ చేయకున్నా సరే కానీ సపోర్ట్ చేయండి, Let us support.
సపోర్ట్గా ఉండాలి. Bhagyanagaram భవిష్యత్తు కావాలంటే సపోర్ట్గా ఉండాలి.
నేను చిన్నోళ్ళు ఎక్కడన్నా నిజంగా అన్యాయం పడుతుంది మేము కూడా అడ్డుకుంటామండి, అది పార్టీ పక్కన పెట్టండి.
అంటే నాకు డౌట్ అండి రాజశేఖర్.